సాక్షికి ఏమైనా అంటుకుంటాయా? అంటుకో. ఇప్పుడు నా కళ్ళు అండి, కళ్ళు రకరకాల రంగులను చూస్తున్నాయి, అది మనస్సుకు తెలియజేసింది. కానీ ఏ రంగు అయినా నా కంటికి అంటుకున్నదా ఏంటి? అంటుకుంటుందా? కంటి వెనక ఉన్నటువంటి ఆ చూపు అనేటువంటి శక్తి అది ఒక్కటే, అందరికీ ఒక్కటే, అది అట్లా ఉన్నది. కానీ ఈ కన్ను అనే ఇన్స్ట్రుమెంట్ పాడైపోతే, దానికి శక్తి తగ్గిపోతే, ఆ చూపు చూ చూసుట చూచుట అనేటువంటి శక్తి వ్యక్తము కానప్పుడు ప్రాబ్లం. కానీ చూచుట అనే శక్తి యూనివర్సల్గా ఒక్కటే. దృష్టి శక్తి, వినికిడి శక్తి, అలాగే కరెంట్ అంతా ఒక్కటే. మన ఇంట్లో మన బల్బు ఫ్యూజ్ అయింది కాబట్టి, అక్కడ కరెంటు వైరు కట్ అయింది కాబట్టి కరెంటుకి ఏమైనా అవుతున్నదా?